ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఓ హవాలా బ్యాచ్ వాళ్ళని చేస్ చేస్తూ ఇంకో ముఠా మొత్తం నాలుగు కోట్లు కొట్టేసేందుకు హైవేపై భారీ చేజింగ్. అనుకున్నట్టే చేస్ చేసిన గ్యాంగ్ టార్గెట్ రీచ్ అయింది. మూడు కోట్లు లాక్కొని పరారైంది. కట్ చేస్తే ఈ చేజింగ్ సీన్ అంతా ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ డాష్ క్యామ్ లో రికార్డ్ అయింది. అతను పోలీసులకు విషయం చెప్పడంతో డొంక కదిలింది. అనంతపురం జిల్లా పెనుకొండ దగ్గర సినిమా స్టైల్లో కిడ్నాప్ దోపిడీకి సంబంధించిన స్టోరీలో చాలా ట్విస్టులు కనిపిస్తున్నాయి. హవాలా మనీ తరలిస్తున్న కార్ని చేస్ చేసిన ముఠా మూడు కోట్లు కొట్టేసింది. కారుని వెంబడించి అందులోంచి వాళ్ళని కిడ్నాప్ చేసి తమతో తీసుకెళ్లి మరీ దోపిడీ చేశారు. సూరత్ నుంచి బెంగళూరుకు నాలుగు కోట్ల ఎనిమిది లక్షలు తరలిస్తోందో గ్యాంగ్. ఆ విషయం పసిగట్టి నాలుగు కార్లలో చేస్ చేసింది మరో ముఠా. సోమందేపల్లి పెనుకొండ దగ్గరలో కారు ఆపి అందులో ఉన్న వాళ్ళని బెదిరించి బలవంతంగా కారుతో పాటు తీసుకెళ్లింది రెండో ముఠా. తర్వాత కారులో రహస్య అరల్లో దాచిన మూడు కోట్లతో పరారయ్యారు. అయితే హైవేపై చేసింగ్ అంతా వెనక వెళుతున్న software engineer car dash cam లో రికార్డ్ అయింది. అతను చెక్ పోస్ట్ దగ్గరికి వెళ్ళగానే పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. వెంటనే పోలీసులు ట్రాకింగ్ లో ఈ హవాలా గ్యాంగ్ దందాతో పాటు వీళ్ళని దోచేసిన ముఠా గురించి విషయం బయటకొచ్చింది.